హాయ్ అండి, how you? ఎలా ఉన్నారు? చాలా రోజులైందండి మీతో మాట్లాడి. ఈ మధ్య నేను కొంచెం బిజీ అయిపోయానండి పర్సనల్ పనుల వల్ల. గృహప్రవేశం చేసుకున్న కొత్త ఇంట్లో, ఇది కాదనుకోండి, ఇది పాతిల్లే, కానీ ఆ కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసుకోవడం వల్ల ఆ పనుల్లో బిజీగా ఉండిపోయాను. అందుకోసం వీడియోస్ ఏం చేయలే. అయితే ఈరోజు నేను వీడియో పాలిటిక్స్ గురించి మాట్లాడడం గురించి ఏం కాదు, కొత్త ఇంటి గృహప్రవేశం గురించి ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చిన వీడియో చేశా. ఇది చిన్న వీడియో అవుతుందిలేండి, మరీ పెద్ద వీడియో ఏం కాదు. అయితే గృహప్రవేశం పనులు బాగానే జరిగాయి, ముహూర్తాలన్నీ కరెక్ట్గానే కుదిరే, గృహ మిగతా సామాన్లు కొనుక్కోవడం దేనిలోని ఇబ్బందులు ఏం లేవు, అంతా కూడా సజావుగానే జరిగింది. అయితే ఒక ఈ మధ్యకాలంలో అనుకుంటాను హైదరాబాద్లో ఒక విచిత్రమైన ఇబ్బందులు ఒకటి వస్తున్నాయండి. ఇబ్బంది అంటే ఇబ్బంది ఏంటో చెప్తాను. హిజ్రాలు ఈ మధ్యకాలంలో ఈ గృహప్రవేశాలు జరిగినా ఇంకా షాప్స్ ఓపెనింగ్ జరిగినా అక్కడికి వెళ్ళడం, అక్కడ వాళ్ళని కొంచెం డబ్బులు డిమాండ్ చేయడం ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, లేదా నేను పట్టించుకోలేదేమో. ఈ అట్లీస్ట్ నాకు జరగడం వల్ల అయితే నాకు తెలిసింది. ఆ తర్వాత నా చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళు కూడా జరిగినప్పుడు అర్థమైంది ప్రాబ్లం ఉంది అని. ప్రాబ్లం ఏంటి అంటే, మనం గృహప్రవేశం చేసుకోవడానికి ఏవో సామాన్లు తెచ్చుకుంటాం, ముందు రోజు సామాన్లు అవి అరేంజ్ చేసుకుంటాం. వీళ్ళు ఇదే పనిగా రాత్రి పగలు రెక్కీ నిర్వహిస్తున్నట్టుగా ప్రతి బ్లాకు ప్రతి ఫ్లోరు తిరుగుతూ ఎవరెవరి ఇంట్లో కొత్త కొత్తగా సామాన్లు పెట్టుకుంటున్నారు, వాళ్ళ సంగతి ఏంటి అని చూస్తూ ఐడెంటిఫై చేస్తూ ఉంటారు. మేము పెట్టుకుంటున్నప్పుడు వాళ్ళకి అర్థమైంది మా ఇంట్లో గృహప్రవేశం జరుగుతుందని. నెక్స్ట్ ఎప్పుడు గృహప్రవేశం అని అడిగారు, పెద్దగా ఎవరు మాట్లాడలేదు, అయినా కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందిపోయింది. ఎలా అందిపోయిందో మనకు తెలియదు. నెక్స్ట్ డే మార్నింగ్ కరెక్ట్గా గృహప్రవేశం ముహూర్తం టైంకి వాళ్ళు అక్కడికి వచ్చేసారు. వచ్చి ఆఫ్ కోర్స్ డబ్బులు డిమాండ్ చేయడం మొదలెట్టారు. అది వేరే విషయం. మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ కొంతమంది వాళ్ళు బార్గెయిన్ చేస్తూ కూర్చున్నారు, ఏదో తక్కువ అమౌంట్ నుంచి బార్గెయిన్ చేయడం అలా మొదలెట్టారు. ఈలోపు ముహూర్తం టైంలో గురువుగారు, మన పనులేవో ఉంటాయి కదా ముహూర్తం టైంలో చేయాల్సినవి, అవి గురువుగారేమో ఈ పనులు చూద్దారండి అని గురువుగారు అంటారు. ఓ పక్కేమో వాళ్ళు డబ్బులు ఇస్తారా లేదని వాళ్ళు అంటారు. ఈ హోల్ ఎపిసోడ్లో గురువుగారు చెప్తున్న మాటలు పట్టించుకోకుండా, గురువుగారి మీద ఫోకస్ పెట్టకుండా, అతని మంత్రాల మీద కానీ అతని మాటల మీద కానీ ఫోకస్ లేకుండా వీళ్ళు ఏం అడుగుతున్నారు ఏంటి అనే విషయాల్ని అనవసరంగా డిస్టర్బెన్స్తో ఎలాగోలా గృహప్రవేశం జరిగిపోయిందండి. ఆ టైంలో గురువుగారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, నేను ఇంత కష్టపడి ఈ హోమం చేసి లేదా సత్యనారాయణ స్వామి వ్రతం చేసి ఇవి చేసి అవి చేసి ఇంత చేస్తే నాకు ఇరవై వేలు వస్తున్నాయి, వీడు ఏం లేదు మామూలుగా వచ్చి డబ్బులు ఇస్తావా లేదా అని అడిగి ఇరవై వేలు పట్టుకెళ్ళిపోతున్నారు, చాలా బాగున్నది ఇదేదో అని అతను కమెంట్ చేశారు. యాక్చువల్గా ఆలోచించండి, నేను ఇరవై వేలు ఇచ్చా, ఇంకొక ఇంకొకళ్ళేమో ఇరవై ఐదు వేలు ఇచ్చారు, ఇంకొకళ్ళు పదిహేను వేలు ఇచ్చారు, ఇంకొకళ్ళు ముప్పై వేలు ఇచ్చారు.
పాయింట్ ఏంటంటే అసలు ఫిక్స్డ్ అమౌంట్ లేదు. ర్యాండమ్గా ఎన్ని గ్రూప్స్ వస్తే అన్ని గ్రూప్స్ రావడం, ఏదో అమౌంట్ అడగడం, బార్గెయిన్ చేయడం, ఫైనల్గా ఓ నెంబర్కి సెటిల్ అవ్వడం. సెటిల్ అయిన తర్వాత ఏమో ఏమవుతుంది అంటే ఆ గోడ మీద వాళ్ళు పర్టికులర్ స్టార్ సింబల్, ఇంకో సింబల్, ఏదో లవ్ సింబల్, ఇలాంటి సింబల్స్ ఏవో వేస్తారు. దాని అర్థం ఏంటి అంటే వీళ్ళు ఆల్రెడీ డబ్బులు తీసేసుకున్నారు, ఇంకొక గ్రూప్ వచ్చి తీసుకోవడానికి వీల్లేదు ఈ ఇంట్లో అని అర్థం అంట. అంటే మరి వాళ్ళు వాళ్ళకున్న అండర్స్టాండింగ్స్ అలాంటివి అనుకుంటాను. అయితే మా దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ టైంలో నాకు అనిపించింది ఏంటి అంటే, అంటే మీరు అనవసరంగా ఇదేదో రిలీజియస్ యాంగిల్ అని అనుకోపోతే, ఇది కేవలం హిందువులకి మాత్రమే ఉన్న సమస్య, ఈ ఈ బంపర్ ఆఫర్ ఓన్లీ హిందువులకేనా అనేది డౌట్ వస్తుంది. ఎందుకు ఆ డౌట్ వస్తుందంటే, ఈ గుమ్మడికాయలు కట్టడం, లేదంటే గుమ్మాలకి పసుపు రాయడం, లేదంటే కొబ్బరికాయలు కొట్టడం, ఇవన్నీ ఇంకా ఎవరు చేస్తారు? అదర్వైజ్ మిగతా మిగతా సెక్షన్స్ ఎలాగ వాళ్ళ గృహప్రవేశం చేసుకుంటారు? ఒకవేళ వాళ్ళు చేసుకుందాం అనుకుంటే మరి వీళ్ళకి ఎలా తెలుస్తుంది పలానా వాడు గృహప్రవేశం చేసుకున్నాడు, ఈ ముహూర్తానికి చేసుకున్నాడు అన్న విషయం వీళ్ళకి ఎలా తెలుస్తుంది ఒకవేళ వాళ్ళు చేసుకున్నా కూడా? మేబీ మా సొసైటీ తాలూకు వాట్సాప్ గ్రూప్లో అడగాలి, మీరైతే ఎలా చేసుకున్నారు, మీకు ఎలా జరిగింది, మీరు ఏమైనా డబ్బులు ఇచ్చారా అని. కానీ నాకు ప్రస్తుతానికి అనిపిస్తుంది ఏంటంటే అన్ని బోనస్లాగే, అంటే ఇండియాలో హిందువులకి ఉన్న బోనస్లాగే ఇది కూడా ఒక బోనస్లా ఉన్నది హిందూస్కి. ఈ ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఏదేమైనా అమౌంట్ అయితే ఎక్కువ అండి, ఇరవై ఐదు వేలు ఉత్తునే అసలు ఏ రీజన్ లేకుండా ఇవ్వడం దేనికి చెప్పండి. అయినా ఇచ్చేసాం, ఇస్తున్నాం, ఖర్చులో ఖర్చు అన్నట్టుగా మనం భరించి ముందుకు వెళ్ళిపోవాలంతే అనుకుంటా. ఒకవేళ మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి వీడియో కింద. ఆర్ ఎల్స్ మీరు కూడా ఒక కొత్త ఇల్లు కొనుక్కుంటున్నారు అంటే కనుక హైదరాబాద్ కానీ ఇంకే నగరాల్లో కానీ, నేను అనుకోవడం వైజాగ్ లాంటి నగరాలకి ఇది విస్తరించలేదు అనుకుంటున్నాను ఇంకాను. ఒకవేళ వస్తే కనుక వెరీ గుడ్ ఫర్ you. త్వరలోనే ఇంకో కొత్త వీడియో చేస్తాను, పొలిటికల్ వీడియో. ఆ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thank you very much, bye.